ఊపిరితిత్తులు, కాళ్లవాపులు సంబంధం ఏంటి అనేది ఇవాళ తెలుసుకుందాం మనం. నేను డాక్టర్ తపస్వి కృష్ణ, consultant transplant pulmonologist, Gleneagles Hospital, లక్డీకాపుల్. కాళ్లవాపులు వచ్చినప్పుడు మనం చాలా వరకు ఏమనుకుంటాము, కిడ్నీ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లం ఉంటే కాళ్లవాపులు వస్తాయి అనుకుంటాం. కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఊపిరితిత్తుల్లో ప్రాబ్లమ్స్ ఉన్నా సరే కాళ్లవాపులనే వస్తాయి అన్నమాట. ఇది రూల్ అవుట్ చేసుకోవటం తెలియక చాలామంది లోకల్ ఫిజిషియన్ దగ్గరికి, డాక్టర్ దగ్గరికి వెళ్ళి కాళ్ళవాపులు తగ్గటానికి ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకుని ఆపేస్తూ ఉంటారు. మళ్ళీ వచ్చేస్తాయి కాళ్ళవాపులు. ఎందుకంటే మీకు రీజన్ అనేది తెలియదు, దేనివల్ల కాళ్ళవాపులు వస్తున్నాయి అనేది తెలియక దానికి ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు అనమాట. మీరు ఊపిరితిత్తుల నుంచి కాళ్ళవాపులు రిలేషన్ ఏంటంటే, ఊపిరితిత్తుల్లో కూడా రక్తనాళాలు ఉంటాయి. గుండెకి సంబంధించిన రక్తనాళాలు, ఊపిరితిత్తులకి గుండెలకి కనెక్షన్ ఏవైతే రక్తనాళాల్లో ఉంటాయో దాంట్లో బీపీ కూడా ఒక్కొక్కసారి పెరుగుతుంది. ఆస్తమా వారికి, సిఓపిడి పేషెంట్స్కి, లేదంటే ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజ్ అనే ప్రాబ్లం ఉన్నా సరే ఊపిరితిత్తులకి గుండెకి మధ్యలో ఉన్న రక్తనాళాల్లో బీపీ అనేది పెరిగిపోతూ ఉంటుందన్నమాట. దానివల్ల డైరెక్ట్ ప్రెషర్ లెగ్ వెయిన్స్ మీద పట్టము, కాళ్లవాపులు రావటము, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. సో కాళ్లవాపులు వచ్చినప్పుడు దానికి మాత్రమే ట్రీట్మెంట్ తీసుకుని వాపులు తగ్గిపోగానే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ 3 నెలల తర్వాత అదే కాళ్ళవాపులతో వస్తారు. సో ఎప్పుడైనా కాళ్ళవాపులు తరచుగా ఉన్నట్టయితే ఊపిరితిత్తుల స్పెషలిస్ట్ దగ్గర చూపించుకుని ఎందుకు వస్తుంది, ఊపిరితిత్తులు బాగానే ఉన్నాయా, వేరే ఆర్గన్స్ అన్నీ బాగానే ఉన్నాయా అనేది చూసుకుని దాని ప్రకారం ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది.
Gleneagles Hospitals, where good people make you feel better.